హలో అండి, welcome back to my channel SindhuRaju one four three. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే మా తమ్ముడు నేను కలిసి janthikalu అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మేమైతే పెద్దవాళ్ళు ఎవరూ లేకోకుండా ఇదే ఫస్ట్ టైం అనమాట janthikalu చేసేది. ఇది ఒక ఎక్స్పెరిమెంట్ అనే చెప్పాలి. ఎలా వస్తాయి ఏంటనేది మాకు కూడా ఒక థ్రిల్లింగ్గానే ఉందన్నమాట. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి. నేనైతే శనగపిండి వేయకోకుండా బియ్యం పిండితోనే janthikalu అయితే చేస్తున్నాను. బియ్యం పిండితో ఇంట్లో చేసుకునే కదా, కొంచెం హెల్తీగా ఉండాలని చెప్పి బియ్యం పిండితో చేస్తున్నాను అనమాట. శనగపిండి ఏమీ వేయకోకుండా బియ్యం పిండితో కూడా చాలా బాగా వస్తాయని చెప్పారు. నేను యూట్యూబ్లో సెర్చ్ చేసే చేస్తున్నాను ఇదైతే. దీంట్లో అయితే నేను ఫస్ట్ బియ్యం పిండి అయితే తీసుకున్నాను. ఈ బియ్యం పిండిలో నేను కొద్దిగా వాము, కొన్ని నువ్వులు, పిండిలో సరిపడినంత సాల్టు, కొద్దిగా కారం, కొంచెం పసుపు అయితే వేసుకుని కలుపుకున్నాను. ఇవన్నీ పిండిలో కలిసేటట్టు చక్కగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా నేను వేసుకున్నవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో కలిసేలాగా బియ్యం పిండిని చక్కగా కలిపేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే వాటర్ పోస్తున్నాను. ఈ janthikalu చేయడానికి చాలా తిప్పలైతే పడ్డామన్నమాట మా తమ్ముడు నేనును. వీడియో అయితే ఇప్పుడు మా తమ్ముడు తీస్తున్నాడు. తర్వాత janthikalu చేసేటప్పుడు అయితే వీడియో తీయడానికి ఎవరూ లేరు, ఇద్దరము వాడైతే వేస్తున్నాడు, నేనైతే తీసాను. ఇంకా వీడియో తీయడానికి లేదు, ఇంకా అందుకని వీడియో అయితే వీడియో అయితే మొత్తం షేర్ చేయలేకపోయాం ఫ్రెండ్స్. మేము janthikalu వేయడానికి ఎంత కష్టపడ్డామో. ఫైనల్గా వాటర్ అయితే చాలా ఎక్కువైపోయిందనమాట. janthikalu అయితే సరిగ్గా రాలేదు. రాకపోతే మళ్ళీ దీనిలో అయితే పిండి కలపవలసి వచ్చింది. మళ్ళీ పిండి కలిపి ఉప్పు కారం కొంచెం వేసి వాము ఇవన్నీ మళ్ళీ కలిపామన్నమాట. ఫైనల్లీ janthikalu అయితే కొంచెం బాగానే వచ్చినాయి అని అనిపిస్తుంది అనిపించింది. వీడియో అయితే మీరే చూసేయండి. నేనైతే వీడియో మొత్తం షేర్ చేస్తే మీరు చాలా నవ్వుకుందరు. మా తమ్ముడైతే చిన్నోడు కాబట్టి వాడిని వీడియోలో చూపించకూడదని చెప్పి నేనైతే వాడిని చూపించలేదు. ఇంకా వాడు వేయడం నేను తీయడం వల్ల janthikalu ఇంకా మొత్తం వీడియో అయితే షేర్ చేయలేకపోయామన్నమాట. ఎందుకంటే ఈ janthikalu వేయడానికి మాకు హడావిడి ఎక్కువైపోయింది. ఇంకా మేము మా గొడవ ఇదంతా <laughs> హడావిడి షేర్ చేయలేకపోయాను. సో ఇలా మళ్ళీ ఈ క్వాంటిటీలో అయితే కలిపేసుకున్నాము. మా ఆయన్ని ఎప్పటి నుంచో అడుగుతున్నాను అనమాట, బయట కొని తెచ్చుకోవడం ఎందుకు, ఇంట్లోనే janthikalu చేసుకోవచ్చు, హెల్ప్ చేయని చెప్పి. ఆయన అయితే ఇంటి దగ్గర ఉండట్లేదు, పనికి వెళ్ళిపోతున్నారు అనమాట, ఖాళీ ఉండట్లేదు అని చెప్పి. ఇంకా నేనే ఇక ఈ ఎక్స్పెరిమెంట్ చేయడానికైతే రెడీ అయిపోయాను అనమాట మా తమ్ముడితో కలిసి. తమ్ముడు అక్క కలిసి చేసిన janthikalu ఎలా వస్తాయో ఏంటో అని మా వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారు.
janthikalu చేయడానికి పిండి అయితే ప్రిపేర్ చేసేసామన్నమాట. చూస్తున్నారు కదా, పిండి అయితే రెడీ అయిపోయింది. ఈ janthikalu చేయడానికి మేము పడ్డ కష్టం అంతా ఇంత కాదనమాట. ఫైనలీ janthikalu అయితే వేసాము. ఇంకా నేను కడాయి అయితే క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసి ఇంకా స్టవ్ పైన అయితే పెట్టేసి ఇంకా janthikaluకి కావాల్సినవన్నీ మేము ప్రిపేర్ చేసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నాము. ఇంకా janthikalu వేయడం ఒక్కటే మిగిలిందనమాట. స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ అయితే పోసాను. ఆయిల్ పోసిన తర్వాత ఇంకా janthikalu వేయడం అయితే స్టార్ట్ చేసాము. janthikalu వేయడం స్టార్ట్ చేసిన తర్వాత వీడియో అయితే తీయడానికి ఎవరో లేరని చెప్పి మేము పెద్దగా వీడియో అయితే షేర్ చేయలేదు. ఫైనల్గా janthikaluన్నీ ఎలా వచ్చినాయి అని చెప్పి చూపిస్తాను చూడండి. మేము ఎలా వస్తాయో అని కంగారు పడ్డాము. పర్లేదు ఫ్రెండ్స్, మంచిగానే వచ్చినాయి. చూస్తున్నారు కదా, చూడండి ఇలా కరకరలాడే మంచి janthikalu అయితే తయారు చేసేసాము. బియ్యం పిండి janthikalu అనమాట. చాలా టేస్ట్గా ఉన్నాయి. janthikalu అయితే ఇంత బాగా వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి కూడా. That's all for the video guys.